ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, Teluguthanam Ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోనండి పొద్దున్న ఉదయం చక్కగా పిల్లలకి బాక్సుల్లోనే అవి పెట్టేటువంటిది, మధ్యాహ్నం వేళ కూడా తినచ్చు, రాత్రి కూడా తినచ్చండి. అటువంటి పదార్థాన్ని చూపించే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అయితే ఇక ఆలస్యం ఎందుకండి, బగారా వర్మిసెల్లి అంటే దీన్ని ఎలా తయారు చేయాలి ఏమిటి. వర్మిసెల్లి అంటే బ్యాంబీనో అంటాం కదండి, అదనమాట. దీనికి కావలసిన పదార్థాలు అవి చెప్తున్నాను చూడండి. మామూలుగా ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇదేమో ఉల్లిపాయలు ఇచ్చి మీడియం సైజు ఉల్లిపాయని తరిగి ముక్కలు చేసుకున్నాను. ఇలాంటి రెండు పచ్చిమిరపకాయల్ని చీలికలు చేసి పెట్టాను అనమాట. అంటే వీటికి ఎక్కువ కారం అనేది పట్టదనమాట అండి, కమ్మగా ఉండాలి కాబట్టి నేను చూపించేది గ్లాస్ కొలత కూడా చూపిస్తున్నాను. మసాలా పొడి ఇంట్లో తయారు చేసుకున్నదేనండి. ఇంత మసాలా పొడి వేసుకుంటే సరిపడుతుందనమాట. మీకు మసాలా పొడి వీడియోని కూడా పెట్టాను, కావస్తే చూడొచ్చు అనమాట. ఇంకా వెర్మిసల్లి తీసుకునేటువంటిది ఇదిగో ఈ గ్లాసు నిండా తీసుకున్నాను. ఇది సోలెడ్ గ్లాస్ అనమాట అండి. ఈ గ్లాసు నిండా తీసుకుని దీన్ని ఏం చెయ్యాలి అనేటువంటిది చెప్తానమాట అండి. ఇక కావలసిన పదార్థాలు ఇది బఠానీలు అండి. ఒక గుప్పుడు బఠానీలు ఉంటే ఒలిచాను, పచ్చి బఠానీ. ఇదేమో బీన్స్ అనమాట, అవి కూడా ఇన్ని గుప్పుడు ఉంటే ముక్కలు చేసి పెట్టాను. ఒక చిన్న క్యారెట్ ముక్కలు చేశాను. వీటితో పాటు చిన్న బంగాళాదుంపని ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేశానండి. వీటినన్నిటినీ ఏం చేయాలి, ఎలా తయారు చేయాలి అనేటువంటి దాంట్లోకి వెళ్ళిపోదాను. ముందుగా నేను ఈ చిన్న కుక్కర్ని తీసుకుంటున్నాను. ఈ చిన్న కుక్కర్లోకి ఒక మూడు చెంచాలు నూనె అనేటువంటిది వేస్తాను చూడండి. ఇదిగో ఒకటి, రెండు, మూడు. అయితే ఈ మూడు చెంచాలకి ఇంకో చెంచా కూడా వేసేస్తున్నాను. నాలుగు చెంచాలు వేసాను, ఇంత నూనె వచ్చింది. ఇది స్టవ్ వెలిగించేసి పెట్టి ఈ ఉల్లిపాయ ముక్కలు అవి వేగుతూ ఉండగా దోరగా వచ్చాక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ వేసుకోకూడదండి. మీకు చూపిస్తున్న ఈ చెంచా ఉంది కదండి, ఈ చెంచాలోను ఇంత వేసుకుంటే సరిపడుతుంది. అర్థమైందండి? వేగుతున్నాడప్పుడు అది చూపిస్తాను. తర్వాత ఆ బ్యాంబీనో ఏం చేయాలనేది చెప్తానన్నమాట అండి. ఇదిగోండి స్టవ్ వెలిగిస్తున్నాను. మీడియంలోకి మంట పెట్టాను. కొంచెం కాగాక ఈ ఉల్లిపాయ ముక్కలు అవి వేసేసి వేయించేసి ఈ కూరగాయ ముక్కలు కూడా ఎలా వేయాలి ఏమిటనేది చెప్తానన్నమాట అండి.
ఉల్లిపాయ ముక్కలు వేగిందండి. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. వేసేసి ఒక నిమిషం ఇలాగ ఉంచేసాక కొంచెమే వేసాను. ఇప్పుడు ఈ బిర్యానీ ఆకులు కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ఇలా వేసేసి కలిపేశాక ఇప్పుడు కూరగాయ ముక్కలు కూడా వేసేస్తానండి. ఇదిగో ఇవన్నీ కలిపి నీళ్ళలో వేసేసి కడిగేసి ఈ కూరగాయ ముక్కలు కూడా ఒక్క నిమిషం వేయించేసి ఎన్ని నీళ్ళు పోసుకోవాలనేది చెప్తానన్నమాట అండి. ఇదిగో మంట సిమ్లోకి మార్చేసండి. కూరగాయ ముక్కలు వేసి ఒక్క నిమిషం అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మసాలా పొడిని కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, మసాలా పొడి అయితే సరిపడుతుంది. ఇదిగో కావాలంటే ఒక్క పిసరు ఇదిగోండి వేసేసాను. ఈ మసాలా పొడి వేసేసాక ఒక్క ఇలాగా కలిపేసి ఉంచుకుని ఇప్పుడు దీంట్లోకండి చిటికెడు పసుపు, తగినంత ఉప్పు కూడా వేసేసి ఎన్ని నీళ్ళు పోస్తాను అంటే అనమాట అండి. ఇదిగో ఈ గ్లాస్ చూపిస్తున్నాను కదండి, ఈ గ్లాసున్నర నీళ్ళు పోసేసాక మీకు మూత పెట్టే ముందర చూపిస్తాను అండి. ఇదిగోండి పసుపు వేసేసాను కదా, మీకు ఉప్పు కూడా చూపిస్తున్నాను. ఈ ఉప్పు అయితే సరిపడుతుంది. ఈ ఈ ఉప్పుని ఇలా వేసేసాను. వేసేసి ఒకసారి ఇలా కలిపేశాక ఇదిగో మీకు గ్లాస్ చూపిస్తున్నా అండి. ఈ గ్లాసుడు నిండా పోసుకోండి. ఇలా పోసుకొని కలుపుకోండి, ఎందుకంటే ఉడికే దాన్ని బట్టి చూసుకోవాలి కదా మనం మరి అదనమాట. ఇప్పుడు ఇలా నిండా పోసాను, ఇన్ని నీళ్ళు వచ్చింది. నేను ఇంకొక చిన్న పావు గ్లాసుడు పోస్తున్నాను. ఇదిగో కనపడిందా అండి ఇది. ఇప్పుడు ఇది మూత పెట్టేసి మూడు విజిల్స్ రానిస్తాను. ఎలా పెట్టుకుంటా అంటే మీడియంలో పెట్టేసి మూడు విజిల్స్ రానిచ్చాక కట్టేస్తానండి. ఇగో ఇవి ఇలా వేసేసాను కదండి. దీంట్లోకి ఒక రెండు చెంచాలు నెయ్యి అనేది వేసుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం ఈ నెయ్యి వేసేసిన తర్వాత స్టవ్ వెలిగించి మీడియంలోని సిమ్లోకి మార్చుకుంటూ దోరగా వేయించుకోవాలండి. అలా దోరగా వేయించుకున్న తర్వాత మీకు చూపిస్తానండి. ఇదిగోండి ఇలా దోరగా వచ్చేసింది కదండి. ఇప్పుడు నేను దీంట్లోకి ఈ చెంబుడు నీళ్ళు ఇలా పోస్తున్నాను. ఇలా పోసిన తర్వాత ఈ చెంబుడు నీళ్ళు సరిపడింది మీకు. ఇక ఉడకడం అనేది ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఈ ఉడికే లోపులోనండి మనకు ఆ మూత అనేది వచ్చేస్తుంది, కుక్కర్ మూత వచ్చేస్తుంది. దీని తర్వాత ఏం చేయాలనేది మీకు చెప్తానన్నమాట అండి.
చూసారండి, ఇలా ఉడికింది. ఇలా ఉడికిన దాన్ని మనం స్టవ్ బంద్ చేసేసుకునండి. చక్కగాను ఈ జంగిడి గంపలోకి వేసేసుకున్నాను. రసం అంతా కిందకి దిగిపోతుంది, విడివిల్లాడుతూ వచ్చేస్తుంది. ఆ తర్వాత అండి ఇదిగో మనం ఉడికించుకున్నటువంటి ఈ యొక్క కూరగాయ ముక్కలు మూడు విజిల్స్ రానిచ్చేసాక కట్టేశానండి. ఇలా ఉడికిందండి. ఈ ఉడికిన దాంట్లోకి ఎలా వేసి ఏ విధంగా తయారు చేయాలనేది మీకు చెప్తానన్నమాట అండి. ఈ స్టవ్ వెలిగించుకున్నా అండి. మూకుడు ఇలా పెట్టాను. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలదంతా ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఈ సేమియాది కూడా ఇందులోకి వేసేస్తున్నా అండి. ఇదిగోండి ఇంతే. ఇది ఆరి చాలా విడివిల్లాడుతూ వచ్చేసింది. గంజంతా ఇందులోకి వచ్చేసింది. కాబట్టి ఈ కూరని మూకుడు పెట్టి ఎందుకు కొంచెం సిమ్లోకి పెట్టి ఉంచానంటే అండి, ఈ మసాలా అంతా కూడా ఈ సేమియాకి అంటుకుంటుంది అనమాట అండి. అంటుకుని మనం పైన ఒక్క నెయ్యి చుక్క వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఒక నూనె చుక్క వేసుకోండి. నూనె చుక్క వేసుకుని చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. ఇది రెడీ అయిపోయాక ఒక గిన్నెలోకి తీసి మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసేస్తున్నాను. ఎక్కువసేపు ఉంచుకోక్కర్లేదు, ఒక రెండు నిమిషాలు అలా ఉంచుకుంటే సరిపడుతుంది. ఇగో ఇది ఆరి, ఇగో చూసారు ఇలా విడివిల్లాడుతూ వచ్చేస్తుంది. ఒక ఐదు నిమిషాల్లో చక్కగా విడివిల్లాడుతూ వచ్చేస్తుంది. అయితే పిల్లలకి ఇలాగ బాక్స్లో పెట్టేసి ఇగో ఇలాగా వాళ్ళకి ఇష్టమైనట్టుగా రెండు కీరా ముక్కలు, రెండు క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ, ఇలా నిమ్మకాయ చెక్క ఇచ్చామనుకోండి ఒక బాక్స్లోకి, ఇష్టంగా తినేస్తారనమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తయారు చేసుకుని మరి ఈ రసాన్ని విటమిన్స్ పోతాయి కదా అంటారు. ఈ రసాన్ని ఒక సూపులా తయారు చేసేసుకుని తాగొచ్చండి. లేదా చక్కెర వేసుకుని పాయసంలో తాగొచ్చు. అది మన ఇష్టంతో కూడుకుందండి. ఇక ఇందులోకి ఏమైనా నంచు కావాలంటే మన ఇష్టం అండి. పెరుగు పచ్చడి చేసుకోవచ్చు ఉల్లిపాయది. లేదా నేను ఇంకో ఇవాళ ఇలా కీరా పెరుగు పచ్చడి చేసుకున్నాం, పోపు కూడా పెట్టుకున్న అన్నంలోకి పనిచేస్తుంది అనమాట అండి. కాబట్టి మీరు కూడా ఈ వెర్మిసెల్లి బిర్యానీ తయారు చేసుకుని ఏ విధంగా వచ్చింది, ఎలా వచ్చింది అనేది కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఇక ఉంటానే అండి. అందరికీ ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.